ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తాము అధికారంలో లేనప్పుడు, అంటే ఎలక్షన్స్ సమయంలో యువతకు సంబంధించి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే ప్రభుత్వ వివిధ శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉంటే అన్నింటి మొత్తాన్ని ఉద్యోగాలు ఇస్తామని, ఉద్యోగాలు ఇవ్వడమే కాదు ప్రతి నెల ఒకటితోనే జీతం ఇస్తామన్నారు. ఎక్కడైనా ఒక ప్రభుత్వ కొత్త ఉద్యోగం ఇచ్చారా? లేదే. అదేవిధంగా మేము వచ్చిన వెంటనే ప్రతి సంవత్సరం జనవరి నెలలో క్యాలెండర్ ఇస్తామన్నారు, జాబ్ కేలండర్. జనవరి నెల కూడా అయిపోవస్తుంది, ఇంకా 2-3 రోజులు మాత్రమే మిగిలింది. జాబ్ కేలండర్ గురించి ఏమైనా ఆలోచించారా? ఇంకా ఏం మాట్లాడారు? హైయర్ ఎడ్యుకేషనే కాకుండా 10th intermediate చదివిన వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క అర్హతను బట్టి అన్ని జిల్లాల్లో స్కిల్ సెంటర్స్ పెట్టి దాని ద్వారా వాళ్లకు నైపుణ్యాన్ని పెంచి వాళ్ళ అర్హతకు తగ్గ విధంగా ఉపాధి కల్పిస్తామన్నారు. ఎక్కడైనా ఒక్క జిల్లాలో అయినా మీరు వారికి సంబంధించినటువంటి స్కిల్ సెంటర్స్ పెట్టి ఒక్కరికైనా నైపుణ్యం కల్పించి ఉపాధి కల్పించారా? ఈ మూడు చేయలేని సందర్భంలో నిరుద్యోగ భృతి 3000 ఇస్తామన్నారు. ఎవరికైనా ఒక్కరికైనా నిరుద్యోగ భృతి ఇచ్చారా? అంటే అధికారంలో లేనప్పుడు అధికారం కోసం మీ నోటికి ఏది వచ్చే అది అబద్ధాలు ఆడి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదో యువతకు ద్రోహం చేసింది అనే విధంగా మాట్లాడి, తీరా మీరు అధికారం లేకొచ్చిన తర్వాత అసలు యువత గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? మళ్ళా మీరు ఏం మాట్లాడుతున్నారు? ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మనకున్న పెద్ద గొప్ప సంపద యువత అంటున్నారు. ఓకే, రైట్, యువతే కాదనలేదు, శ్రామిక శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి యువతే, దానివల్ల ఎవరు కూడా వేరే రకంగా ఆలోచించట్లే. కానీ అలాంటి యువతకు మీరు ఏం చేస్తున్నారు? ముఖ్యంగా లోకేష్ చౌదరి గారు యువగళం పాదయాత్రలో యువత గురించి పదే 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 చాలా విషయాలు చెప్పాడు. డిఎస్సి ఉద్యోగాలు 60,000 ఖాళీలు ఉన్నాయి, గ్రూప్స్ ఉద్యోగాలు వేలల్లో ఖాళీ ఉన్నాయి, ఇంకా రకరకాల శాఖలు మొత్తం కలుపుకుంటే దాదాపు 1,70,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, వాటన్నింటిని మేము భర్తీ చేస్తామన్నారు. ఇంకా ఏమన్నారు? గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు లేవు కాబట్టి అందరూ ఉద్యోగ అర్హత అంటే వయసు రీత్యా వయసు కోల్పోవడం జరిగింది. మేము వచ్చిన వెంటనే 5 సంవత్సరాలు వయోపరిమితిని పెంచి నోటిఫికేషన్లు విడుదల చేస్తామన్నారు. ఎక్కడైనా విడుదల చేశారా? ఇంకా ఒక సందర్భంలో ఎవరో విలేకరులు మాట్లాడితే, లేదు బ్రదర్, మేము అబద్ధాలు ఆడేవాళ్ళం కాదు, ఏం చేయాల్సింది ఈ రాష్ట్రానికి మాకు తెలుసు అన్నారు. ఏం చేస్తున్నారు మీరు రాష్ట్రానికి?
గతంలో 2014 నుంచి 19 మధ్యలో మీరు అధికారంలో ఉన్నప్పుడు సేమ్ ఇలాంటి మోసాలే, ఇలాంటి అబద్ధాలే. అప్పుడు కూడా నిరుద్యోగ భృతి అని చివరిలో మీకు కావాల్సిన మీ కార్యకర్తలకు ఏదో 10 మందికో 15 మందికో జిల్లాకు 6 నెలల ముందు 1000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? మీ పాలన స్టార్ట్ అయ్యి జూన్ నెలలో స్టార్ట్ అయితే ఇంతవరకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదంటే ఇంక ఎప్పుడు ఇద్దామనుకుంటున్నారు మీరు? మళ్ళీ చివరిలో లాస్ట్ ఎలక్షన్స్లో 2029కి ముందు ఏమైనా ఇద్దామనుకుంటున్నారా? అది కరెక్ట్ కాదు కదా. చెప్పిన మాట నిలబెట్టుకోవాలి కదా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పెద్ద బహాటంగా ఆర్భాటంగా ఈ ప్రపంచంలో ఎవరు ఏదో మొట్టమొదటి సంతకాలు చేసినట్టుగా 4 సంతకాలు చేసిండు. వాటిని ముఖ్యంగా యువతకు సంబంధించి డిఎస్సికి సంబంధించి ఒక సంతకం చేసిండు. గత ప్రభుత్వంలో దాదాపు 7,000 చిల్లర పోస్టులు నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ వదిలితే వాటికి కొన్ని జోడించి ఒక నోటిఫికేషన్ విడుదల చేసిండు. మరి అది ఏమైంది? అసలు ఆ ఎగ్జామ్స్ తేదీలు లేప్పుడు అసలు టెట్టు ఏంది, ఎప్పుడు జరుపుతారు, ఏంది? మళ్ళీ ఏమనంటే చాకుగా వాళ్ళు కలిసి వచ్చిన విధంగా ఎస్సీ వర్గీకరణ ఒకటి వచ్చింది. ఇవన్నీ క్లియర్ చేసేది ఎప్పుడు? మీరు ఉద్యోగాలు ఇవ్వడం ఎప్పుడు? పరీక్షలు జరిపేది ఎప్పుడు? ఏమైనా ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచించట్లే. ఆ వైపు ఏ విధంగా మీరు చర్యలు తీసుకుంటున్నట్టు మనకు కనపడట్లే. ఇంకా ఉపాధి, ఎవరికి ఉపాధి కల్పిస్తున్నారు మీరు? మీరు అధికారం లేకొచ్చిన తర్వాత మీ కార్యకర్తలు, మీ నాయకులకు సంబంధించి ఇసుకకు, మద్యానికి, ఇప్పుడు రేషన్ షాపులు, వీటికి ఉపాధి కల్పిస్తుండ్రు. కానీ చదువుకున్న పేద పిల్లలు, చదువుకున్న యువతకు వాళ్ళ వాళ్ళ విద్యార్హతలు బట్టి ఎక్కడైనా వాళ్ళకు ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచన మీకు ఉందే? అసలు ఆ వైపు ఆలోచిస్తున్నారా? మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువత గురించి ఎన్నెన్నో ప్రవచనాలు చెప్పిండు. ఏమైపోయినాయి ఆ ప్రవచనాలన్నీ ఇప్పుడు? అంటే అధికారంలో లేనప్పుడు రకరకాల యువత గురించి మాట్లాడడం, యువతను రెచ్చగొట్టడం మాట్లాడేవారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఆ వైపు కానీ ఆ ఆలోచన కానీ చేయట్లేదు. మీరు వచ్చిన తర్వాత ఏం ఎగ్జామ్స్ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఏం ఎగ్జామ్స్ జరిపిండ్రు స్వామి? అదో మహా అంటే ఆ గ్రూప్ 2 ఎగ్జామ్ రేపు జరగబోతుంది ఫిబ్రవరి 23వ తేదీ. దాన్ని కూడా జరుపుతారో లేదంటే ఇంకా ముందుకు జరిపేస్తారు. జరపండి, ఎందుకు లేండి పోస్ట్ పోన్ చేయడం. ఆ గ్రూప్ 1కు డేట్స్ ఏమి ఇచ్చినట్టున్నారు. ఆ డిఎస్సి గురించి ఆలోచించండి. ఆ ఎస్సీ వర్గీకరణ సంబంధించింది తొందరలో ఏదో వేసినామంటున్నారు కదా కమిటీనో కమిషను, దాని క్లియరెన్స్ తొందరగా చేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వైపుగా మీ యొక్క ఆలోచన విధానం ఉండాలి. అంతేగాని ఊరిక పేపర్లలో స్టేట్మెంట్లు, ఎక్కడైనా విలేకరుల సమావేశాల స్టేట్మెంట్లు మాట్లాడడం కాదు, కార్యాచరణ ఇంపార్టెంట్.
ఇంత మోసమా? రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి? ఆ ఖాళీల వివరాలు ప్రకటించాలి కదా. అలా తెలియకుండా నోటికి వచ్చినట్టు ఎన్నో వేల ఉద్యోగాలని చెప్పి తీర మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే పారు సాధ్యం కాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు అంటూనే మళ్ళీ ఏం చేస్తున్నారు? సచివాలయ ఉద్యోగాలు దాదాపు 40,000 మంది కోత పెడుతున్నారు, అంటే కుదిస్తూ ఉన్నారు. మరి వాళ్ళని తీసుకుపోయి ఏ శాఖల్లో కలుపుతారు, వాళ్ళని ఏం చేస్తారు? ఇలా చేస్తా పోతే ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగ భద్రత ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు జాయిన్ అయ్యి ఎగ్జామ్ రాసేటప్పుడు ఓహో పలానా విధి మాది, పలానా శాఖలో మా ఉద్యోగం అని భావించి జాయిన్ అయ్యిండ్రు. ఇప్పుడు మీరు వచ్చి అలా కాదు, మిమ్మల్ని తీసేసి వేరే శాఖలో కలుపుతాం లేదా వేరే చాట ఇస్తామంటే వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అసలు ఎట్లా ఎట్లా నమ్మించడం కాదు, అసలు జనాలు ఎట్లా నమ్మిందో కూడా అర్థం కావడం లేదు మిమ్మల్ని. ఒక పారి కాదు కాదు కదా మీ నాయకత్వం. ఈ తెలుగు రాష్ట్రాల్లో మీ నాయకత్వం ఇంతకుముందు దాదాపు 3 సార్లు చూసిండ్రు, అయినా కూడా జనాలు నమ్మగలిగినారు. మీరు గ్రేటే. మళ్ళీ ఇప్పుడు తీరా వచ్చాక 7 నెలలు గడిచిన తర్వాత కూడా ఇప్పటికి కూడా స్పష్టత లేకుండా కేవలం సీఎం ఎవరు, డిప్యూటీ సీఎం ఎవరు, వాడెవడు పోతాడు, ఈడెవడు ఉంటాడు, ఈడు కలిసే వాడేమవుతాడు, వాడు విడిపోతే ఈడేమవుతాడు, ఎవరికి రాజ్యసభ ఇద్దాం, ఈ ఈక్వేషన్సే తప్పక మనం చెప్పిన జాబ్ క్యాలెండర్ ఏమైంది, మనం ఎందుకు చెప్పినాం, మనం అలా చెప్పడానికి గల కారణాలు ఏంది, చెప్పినప్పుడు ఇవ్వాలి కదా, జనవరి నెల అయిపోవచ్చింది కదా అని ఎవరైనా ఒక్కరైనా ఆలోచిస్తుండ్రా? కొత్త ఉద్యోగాలు అన్నారు, డిఎస్సీ చాలా శాఖలు ఖాళీలు ఉన్నాయి కదా, ఆ వైపు ఏమన్నా ఆలోచిస్తున్నారా? ఉపాధి కల్పిస్తామన్నారు కదా నైపుణ్యాభివృద్ధి సంస్థల ద్వారా, ఎవరికైనా ఆ విధంగా చేస్తున్నారా? చివరిగా ఏమీ లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరూ నిరుద్యోగులు ఎందుకు మిగిలిపోయినరు? ఆ విధమైనటువంటి ఏమన్నా ఒక క్యాలిక్యులేషన్ చేసి వాళ్ళకి సంబంధించిన ప్రాసెస్ మొదలుపెట్టి నిరుద్యోగ భృతి ఇవ్వచ్చు కదా. కానీ ఉద్యోగాలంటే కష్టం అనుకోండి, కనీసం నిరుద్యోగ భృతి అన్నా ఇవ్వచ్చు కదా, అది కూడా ఇవ్వట్లే. మొత్తం బూటకం, అబద్ధం, విష ప్రచారం. ఇంత చేస్తూ ఉంటే మళ్ళీ ఏవో వీళ్ళు సాధించినట్టు ప్రజలందరూ మా వైపు ఉన్నారు. ఈ ప్రజల్లో భాగమే కాదు యువత. మీ ప్రభుత్వం మీద ఇన్ని హామీలు నెరవేర్చని మీ మీద యువత రగిలిపోక మిమ్మల్ని మంచిగా ఎట్లా అర్థం చేసుకుంటారు? చూసుకోండి ఒకసారి. అధికారం ఉంది కదా అని ఏదో గ్రాడ్యుయేషన్ ఎంఎస్సీ ఎలక్షన్లు వచ్చే మీకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ విద్యా సంస్థల అధిపతులను ఇంకొకరిని ఇంకొకరిని పట్టుకొని ఏదో రూపంలో ప్రలోభాలు పెట్టి ఎమ్మెల్సీ స్థానాలు గెలిచిపోయి, గెలిచిన తర్వాత యువత అంతా లేదు గ్రాడ్యుయేట్స్ అంతా మా వైపు ఉన్నారు, చదువుకున్న వాళ్ళంతా మా వైపు ఉన్నారు, కాబట్టి ఇప్పుడు ఈ ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదనే భావన మీలో కలిగితే మీరు యువతకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
నమ్మడం జనాల వంతు, నమ్మించడం మీ వంతు. ఇలా ఉంది ప్రస్తుతం. చూడండి, ఒకవైపు యువత వైపు ఆలోచించండి. యువత నిజంగానే మీరు అన్నట్టు ఖాళీగా ఉంటే సమాజానికి చాలా సమస్యలు వచ్చాయి.